వైశ్య సమాజంలో భావితరా నికి మార్గదర్శకులుగా నిలిచే వ్యక్తులను గుర్తించి, గౌరవించడానికి వైశ్య అచీవర్స్ అవార్డులను మే 27వ తేదీన ప్రదానం చేయనున్నట్లు వాసవి బిజినెస్ గ్రూప్ వ్యవస్థాపకులు మాదిపడిగే రాజు తెలిపారు. విద్య, వైద్యం, సినిమా, క్రీడలు, వ్యాపారం, సాంకేతికత, ఆవిష్కరణ, సామాజిక సేవ వంటి 18 విభిన్న రంగాలలో ఈ అవార్డులు అందజేస్తున్నట్లు తెలిపారు. ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాజు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ఆయా రంగాల్లో అపూర్వమైన ప్రతిభ కనబరిచిన వ్యక్తులు ఈ అవార్డుల కోసం దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. ఈ సందర్భంగా అవార్డులకు సంబంధించిన లోగోను సంగీత దర్శకుడు ప్రశాంత్ విహారీ విడుదల చేశారు.
అచీవర్స్ ఇంకో అచీవర్స్ని తీసి ఇంకా పెద్ద అచీవర్స్ చేయాలనే ఉద్దేశంతో ఈ వైశ్య అచీవర్ అవార్డ్స్ మే 27 ఆహ్వానం రిసార్ట్స్లో ఈవినింగ్ 5 o'clock నుండి మనము అది పెద్ద ఎత్తున, అంటే మా కమ్యూనిటీలో ఉన్న అతిరథ మహారథులు అందరూ వస్తారు. దాంట్లో ఒక 18 కేటగిరీస్ వైశ్యులకు, మేల్ కానీ ఫీమేల్ కానీ ఎవరైతే వాళ్ళు లైఫ్లో మంచి అచీవ్ చేసుకున్నారో వాళ్ళకు అవార్డ్స్ ఇవ్వాలని సంకల్పించుకున్నాము. అది ఏంటంటే ఒక ఆలోచన వచ్చింది. మేము లాస్ట్ 6 ఇయర్స్ బ్యాక్ ఒక వాసవి బిజినెస్ గ్రూప్ అని స్టార్ట్ చేసాము. దాంట్లో బిజినెస్ ఎంటర్ప్రెనర్స్ అందరినీ ఒక తాటిపైకి తెచ్చేసి చాలా పెద్ద ఎత్తున బిజినెస్ నెట్వర్క్ గ్రూప్గా ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా మేము ముందుకు తీసుకెళ్తున్నాము. అందులో భాగంగానే why can't we give a good, అంటే సమాజంలో ఇప్పుడు చాలామందికి తెలియదు వైశ్యులు అనేది, అంటే ఎంతసేపు వాళ్ళ వ్యాపారము వాళ్ళ లో ప్రొఫైలే చేస్తుంటారు. బట్ మన దాంట్లో కూడా ఒక అర్జున అవార్డు ఉన్నాడు, లైక్ కేపీసీ లాంటి, అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో అంబేద్కర్ స్టాచ్యూ కట్టింది మేము ప్రౌడ్గా, చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాము. జిఎంఆర్ గారు మన ఎయిర్పోర్ట్ కట్టింది, పొట్టి శ్రీరాములు గారు, మా రోశయ్య గారు, వీళ్ళందరూ మా కమ్యూనిటీ అని మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాం. సో అట్లాంటి వాళ్ళను ఇంకా బయటకు తీసి వాళ్ళకు ఒక అవార్డు తోటి సత్కరించుకోవాలని మేము ఈ కార్యక్రమాన్ని రూపదలుచుకున్నాము. సో ఎప్పుడైతే నేను అనుకున్నాను, ఇమ్మీడియట్లీ మా డైరెక్టర్ నరేష్ గారికి ఈ ఆలోచన చెప్పగానే immediately sir we can go ahead, మనం చాలా పెద్ద ఎత్తున చేద్దామని చెప్పేసి ఆయన చెప్పగానే మా డాక్టర్ కళ్యాణి గారు, she a dentist and last 22 years నుంచి డాక్టర్గా వారికి మంచి అనుభవం ఉంది. అలాగే ఇంకో డాక్టర్ జగన్నాథ్ గారు, వారు కూడా రైట్ డన్, మనం ముందుకెళ్దామని చెప్పారు. అలాగే డైమండ్ జ్యువెలరీలోనే రెండు తెలుగు రాష్ట్రాల్లో మా కమ్యూనిటీలో మంచి పేరు పొందిన సృజన్ జ్యువెలర్స్ చైర్మన్ రవి గారు, అలాగే అరుణ్ వజ్రా ఈవెంట్స్ అండ్ ఆహ్వానం అండ్ అరుణ్.